చేసుకొని వాటిని స్టార్ట్ చేసుకోవాలి. సో అట్లా ఇనాగ్రేషన్ చేసుకోవడానికి రెడీగా ఉన్న వర్క్స్ ఏమేమి ఉన్నాయి? సో ఈ not started works ఏమైనా ఉంటే వాటికి మనం ఫౌండేషన్ స్టోన్స్ అవి ఏమైనా లే చేయాల్సి ఉంటే అవి ఒకటి ప్లాన్ చేసుకోవడము. కంప్లీట్ అయిపోయిన వర్క్స్ని ఇనాగ్రేషన్ చేసుకొని మనం రెడీ చేసుకొని ఈ sanction but not started, so ఆ కేటగిరీ ఆఫ్ వర్క్స్. అదేవిధంగా కొన్ని వర్క్స్ ఇన్ ప్రోగ్రెస్లో ఉంటాయి, స్టార్ట్ అయిపోయి ఉంటాయి అవి, బట్ వేరియస్ రీజన్స్ వల్ల అది హాల్ట్ అయిపోయి ఉంటాయి. సో హాల్ట్ అయిపోయేసి ఇంకా ఇంకా ముందుకు జరగవు. సో అవి అట్లనే హాల్ట్ అయిపోయి ఉంటాయి. సో ప్రోగ్రెస్ ఇంకా ఫర్దర్ ప్రోగ్రెస్ ఏం జరగదు. బట్ మనం అవి ఇన్ ప్రోగ్రెస్ కింద తీసుకుంటాం. బట్ యాక్చువల్
కళ్ళ ముందు కనిపించేటట్టు ప్రజలు walking track
అంటే అక్కడ వా వాకింగ్ ట్రాక్ ఉండేటట్టు, walking track, sitting area ఉండేటట్టు, చిన్న పార్క్ లాగా. సో అది ఈవెన్ మన బండు కూడా కొద్దిగా గ్రాస్ అవి ఇవి ఇచ్చేసి, ఇంతకుముందు మనం టేకప్ చేసినాం కొన్ని చెరువులు, బట్ అవి ఏమైనా చేసి ఉంటే అవి మెయింటెనెన్స్తో మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేయడం, చేయకపోతే మెయిన్. సో మెయిన్ ఏంటంటే ఎస్టిమేషన్స్ అన్నిటికీ వేయండి, బట్ ఇంపార్టెంట్ చెరువులు ఏవైతే ఉన్నాయో పబ్లిక్కి కనిపించే విధంగా, యూజ్ చేసే విధంగా. సో ఇప్పుడు మున్సిపాలిటీలో ఒక రెండు మూడు ఉన్నాయి ఇంపార్టెంట్. సో అవి ఇలా అవన్నీ కూడా ఇప్పుడు ఆ కొంటూరు
నేను ఇప్పిస్తాను, రూపాయి ఎవరు కమిషన్ ఇవ్వదు, కానీ బెస్ట్ క్వాలిటీ వర్క్ చేయమని చెప్పండి, ఫాస్ట్ వర్క్ చేయమని చెప్పండి.
సార్ మరి తప్పకుండా
ఎక్స్పీడైట్ చేసి ఫాస్ట్గా చేసి మన ముందు ప్రాక్టికల్గా ఫిజికల్గా వర్క్ కనిపించేటట్టు చేసినట్టు మీరు చర్యలు తీసుకోవాలి. దానికి మా సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడు ఈ గన్పూర్ మండలంలో ఒక బ్రిడ్జ్ ఉంది, మన కలెక్టర్ గారితో పోయి చూసి ఏదది మన గురుపల్లి
దూప్ సింగ్ సార్, దూప్ సింగ్ అవును సార్, తమరు కూడా విజిట్ చేశారు.
ధూప్ సింగ్ తాండా, ఆ ధూప్ సింగ్ తాండా బ్రిడ్జ్ ఎందుకు ఆగిపోయింది?
అదే సార్, ఇప్పుడు దానికి మనకు అమౌంట్ బడ్జెట్ రూపంలో వస్తుంది, విఆర్ఓ వస్తలేదు సార్. దానికి దాని ఓన్లీ రిజర్వ్ ఫారెస్ట్ వైల్డ్
అంటే
రిజర్వాయర్ కాదు. ఇప్పుడు మీకు స్టేజ్ వన్ క్లియరెన్స్కి ఒకటేమో రీజనల్ రీజనల్ బోర్డులో అయిపోతుంది.
రిజర్వ్
సో ఇంకొకటేమో కొన్ని మనకి వైల్డ్ లైఫ్ అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ బోర్డు.
అంటే మనకేంటంటే సార్, ఈ రోడ్డు ఆ వైల్డ్ లైఫ్ ఏరియా నుంచి పాస్ అవుతున్నట్లయితే మనకి స్టేట్ వైల్డ్ లైఫ్ బోర్డు నుంచి నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డుకు పోవాలి.
అదే ఇప్పుడు ఇది ఇది ఎవరి పాస్ చేయాలి?
కనిపించాలా? మేము చెప్పుకునేటట్టు ఉండాలి. కాబట్టి ఈ సిక్స్టీ సి పద్ధతి కింద మనం క్యాన్సిల్ చేసి ఇద్దామనుకున్నా ఆ పాత రేట్లు అనేవి వాళ్ళకి వర్కౌట్ అవుతలేవు.
అవును సార్.
మరి దానికి ఇప్పుడు మన దగ్గర ఉన్నారు కాంట్రాక్టర్ నాన్ ప్రాఫిట్గా, అంటే మా కోసం నాన్ అంటే ఒక రూపాయి కూడా ప్రాఫిట్ పెట్టుకోకుండా విత్ బెస్ట్ క్వాలిటీ చేసేటోళ్ళు ఉన్నారు.
సార్
కానీ వాళ్ళకి ఏ విధంగా మనం వర్క్ ఇవ్వగలుగుతాం? ఎందుకంటే ఇప్పుడు మొత్తం లాస్లో వాళ్ళు చేయలేరు కదా. సిక్స్టీ సి పద్ధతి కింద చూస్తే వాళ్ళకి లాస్ జేబులోకి వెళ్ళి పెట్టుకోవాల్సి వస్తున్నారు. అట్లయితే వాళ్ళు చేయరు కదా.
తమరు చెప్పినట్టు ఏమైంది సార్, మనం వర్క్ క్లోజ్ చేసి మళ్ళా కొత్త రేట్లకు టెండర్ చేయొచ్చు సార్.
ఇప్పుడు అవన్నీ చేస్తే మళ్ళీ ఇంకో ఐదారు నెలలు మూడు నాలుగు నెలలు పోతాయి.